Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories. మనము ఎవరిపైనైనా డిపెండ్ అయ్యి ఉంటే ఎప్పుడు కూడా లైఫ్లో ముందుకు వెళ్ళలేమండి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. మనం ఏదన్నా చెయ్యాలి అంటే మనకు ఈ మాత్రం ఖచ్చితంగా నమ్మకం ఉండాలి, ప్లస్ డిపెండెన్సీ అనేది ఎప్పుడూ ఉండకూడదండి. నార్మల్గా మనమే లైవ్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇస్తాను. ఎలా అంటే మనకి జాబ్ అవసరం, కానీ జాబ్కి ట్రై చేయలేరు. సో ఈజీగా జాబ్ వస్తుంది, లేదు ఏ బ్యాక్డోర్లోనో లేదు ఎవరో రెఫరెన్స్ వల్ల మనకి జాబ్ వచ్చేసింది. మీకు ఏమీ ఎక్స్పీరియన్స్ లేదు, జీరో ఎక్స్పీరియన్స్ తోటి మీరు జాబ్కి వెళ్ళిపోయినారు. సో జీరో ఎక్స్పీరియన్స్ తోటి మీరు జాబ్కి వెళ్తే మీ సిచ్యుయేషన్ అక్కడ ఎలా ఉంటుంది? బ్యాక్గ్రౌండ్లో ఒక 3+ 4+ ఎక్స్పీరియన్స్ పెట్టి IT జాబ్కే వెళ్ళారు. సో మీరు IT జాబ్కి వెళ్ళినప్పుడు మీకు జీరో నాలెడ్జ్ వెళ్ళింది బ్యాక్డోర్లో, మీకు అసలు అందులో ఏముంటాయో కూడా తెలీదు. సో మీకు టీమ్ మీటింగ్ ఒకటి ఉంది అనిపించినప్పుడు అని టీమ్ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు మీరు ఎలా ఫేస్ చేస్తారు చెప్పండి? జీరో నాలెడ్జ్తో వెళ్ళిన మనము ఎప్పుడు కూడా అండి, మనము జీరో నాలెడ్జ్తో జాబ్కి అయితే వెళ్తాం కానీ జాబ్ నిలబెట్టుకోలేం. ప్లస్ నిలబెట్టుకోవాలంటే కూడా చాలా అవస్థలు ఉంటాయి. ఫస్ట్ అదే మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకొని జాబ్కి వెళ్తే ఏమీ ఉండదు. ఇక్కడ నీకు ఎవడెంత సాయం చేసినా నువ్వు బ్యాక్గ్రౌండ్లో వెళ్ళిపోయినావు. సో నీకు ఎవడెంత సాయం చేసినా నీకు బుర్రకు ఎక్కదు, టెన్షన్తో నువ్వు అసలు నేర్చుకోలేవన్నమాట. సో ఎప్పుడు ఒకరి మీద డిపెండెన్సీ ఉండనే ఉంటుంది. ఎవడు హెల్ప్ చేస్తాడా అని వెయిట్ చేస్తాం కానీ నేర్చుకోవాలని ప్రయత్నించాం ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా. అదే ఎవడు సాయం చేయడు, నీ ఎంతకు నువ్వు ఓన్గా కోర్స్ నేర్చుకొని క్రాక్ చేసుకొని ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి వెళ్తే నీ ధైర్యం ఎలా ఉంటుందో చూడండి. అక్కడికి వెళ్ళి కూర్చున్నారనుకో, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఇలా నార్మల్గా అదే బ్యాక్డోర్ జాబ్స్ తీసిస్తారు కదా, బ్యాక్డోర్ జాబ్స్లో వెళ్ళిపోయినప్పుడు మీకు అసలు ఏం నాలెడ్జ్ లేకుండా వెళ్ళినప్పుడు మీ సిచ్యుయేషను చాలా కష్టంగా ఉంటుంది. అసలు టీమ్ మీటింగ్ అంటే మీకు భయం, టీమ్స్తో మాట్లాడాలంటే భయం, అక్కడ ఏం జరుగుతుందా మీకు తెలీదు, చాలా ఇబ్బంది పడతారు. ఎవరైనా సాయం చేస్తే ఎంతవరకు సాయం చేస్తారు? ఏంటి ఏమి ఎందుకు అంతవరకే ఉంటుంది కానీ స్పూన్ ఫీడింగ్ ఇవ్వరు కదా. సో అలా కాకుండా మీరు అలా ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు మీకు ఎవరైనా సాయం చేసినా కూడా అది మైండ్కి ఎక్కదండి. మీ ఓన్గా ఎప్పుడైతే 90% నేర్చుకొని 10% మీరు వెళ్తే కనుక అప్పుడే మీకు బుర్రకెక్కుతుంది. అదే మీరు ఓన్గా ట్రై చేయండి, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళి మీరు క్రాక్ చేసుకున్నారనుకోండి, ఆ ధైర్యమే వేరుంటుంది. మీరు అసలు భయపడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఎవరికి కూడా ఎటువంటి సిచ్యుయేషన్లో ఏ సందర్భం వచ్చినా కూడా భయపడకుండా చేస్తారు. అది ఎవరి మీద ఆధారపడకుండా చేయడం అనేది ఇదే అన్నమాట. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. మీకు ఆ ప్లేస్ తెలీదు, మీరు ఒక అన్నోన్ ప్లేస్కి వెళ్ళినారు, ఒక పెద్ద హిల్ ఉందన్నమాట, అక్కడ హిల్ ఉంది. సో హిల్ దగ్గర ఆ సరౌండింగ్స్లో ఏముందో కూడా మీకు తెలియదు. వెళ్ళారు, అక్కడ ఏదో ఎక్కుదామని ట్రై చేశారనమాట. సో అది ఎటు అంటే కొండ మీద నుంచి కిందికి రావాలి. సో కొండ మీద నుంచి కిందికి వస్తూ ఉన్నారు. అలా వచ్చి వచ్చి వస్తూ వస్తూ ఒక మధ్యకు వచ్చినప్పుడు ఆగిపోయినారు. మధ్యకు వచ్చినప్పుడు ఆగిపోతే మీకేమనిపిస్తుంది చెప్పండి? అక్కడి నుంచి చూస్తే కిందంతా స్నో ఉందండి. మీరు అక్కడ పైన వెళ్ళలేరు, పైన నుంచి బయట వెళ్ళలేక లేదు, కింద నుంచినే మీరు వెళ్ళాలి. సో మీకు అసలు ఒక హాఫ్కి వచ్చేసే లోపలే బాగా మంచు ఎలా అనిపిస్తుందంటే ఇంక అక్కడే ఉండిపోతే ఏమైపోతుందో అన్నట్లు అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడు మీరు ఏం చేస్తారు? ఎప్పుడు కూడా అప్పుడు మధ్యలో వదిలేశారనుకోండి, ఇక్కడ వినండి, మధ్య వరకు వచ్చినారా, మధ్య వరకు వచ్చినప్పుడు మీరు పైన వెళ్ళడానికి ప్లేస్ లేదు, దారి లేదు, ఆప్షన్ కింద నుంచినే వెళ్ళాలి. కిందంతా మంచు అనమాట, బాగా ఫుల్ మంచు. మీకు మధ్యకి వచ్చేసరికి సీన్ అర్థమైపోయింది, ఇక్కడ మంచు ఉంది, ఎట్టెళ్ళాలి అనేది మీరు కన్ఫ్యూజన్లో పడ్డారు. సో అక్కడి నుంచి చిన్నగా దిక్కుంటూ మంచులో నుంచే వెళ్ళిపోతే మీకు ప్రాబ్లం అయ్యేది కాదు. వెళ్ళకుండా ఒకరి మీద డిపెండ్ అయ్యి అక్కడే ఆగిపోయినారు, హెల్ప్ చేయమని అడుస్తున్నారు. అంటే ఏదో ఒకటి నార్మల్గా అయితే అక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఏం చేసింటారంటే ఒక రోప్ లాగా పెట్టి అక్కడి నుంచి బయటపడేటట్లు చేసింటారు. కానీ మీరు వెళ్ళిన సందర్భంకే అది లేదు. మీరు ఎంత అరిచినా మీకు అక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. సో అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీరు కిందికి వచ్చి వెళ్ళిపోతే కనుక మీకేం ప్రాబ్లం లేదు. మీరు భయపడి అక్కడే మధ్యలో ఉండిపోయి ఒక ఫ్యూ అవర్స్, ఒక 5 అవర్స్ 6 అవర్స్ అక్కడే ఉండిపోయినారు. కిందికి వచ్చి వచ్చి లాస్ట్ మూమెంట్ వరకు వచ్చి భయపడి, మీకు తెలీదు కింద అసలు ఇంకా చాలా తక్కువ ప్లేస్ ఉంది, కానీ మీరు కిందికి దిగలేదు, అక్కడే ఉండిపోయినారు, చనిపోయినారు.
సో భయంతో మీరు ఏమైనారు, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి తక్కువ ప్లేసే ఉంది కాబట్టి బయటపడిపోయి ఉండొచ్చు, కానీ మీరు భయపడి అక్కడే ఉండడం వల్ల ఆ మంచుకి చనిపోయినారు. సో అక్కడ ఎప్పుడైతే మనకు భయం అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఏమీ చేయలేమండి. మినిమం అది పని మధ్య వరకు వెళ్ళని స్టార్టింగ్ నుంచి అయినా మీరు చేసే పనిలో ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఉండాలి. మనకు ఒక్కరొచ్చి సాయం చేస్తారనేది మూర్ఖత్వం. ఒకవేళ ఎవరైనా వచ్చి సాయం చేయగలిగే స్టేజ్లో ఉంటే ఎంతవరకు నేర్పిస్తారు అంటే ఏబిసిడీలు ఏ నుంచి జెడ్ వరకు ఎవ్వరు నేర్పించారండి. ఏబి చెప్పి ఇవన్నీ నేర్చుకో అంటారు. అర్థమవుతుందా? ఏబి చెప్పేసి ఏబిసిడీలు మొత్తం నేర్చుకో జెడ్ వరకు అని చెప్తారు. సో అలానే ఉంటుంది ఏ పనిలో అయినా. మనకు మొత్తం స్పూన్ ఫీడింగ్ అనేది ఎవరు ఇవ్వరు. మనం ధైర్యం చేసి ముందుకి రోజు రోజుకి నేర్చుకుంటూ వెళ్ళాల్సిందే. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరో సాయం చేస్తారని ఎదురు చూడడం కంటే మన ప్రయత్నం మంచిగా ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. సో అది ఈ అసలు ఇందులో ఉన్న నీతి మనం అర్థం చేసుకోవాల్సింది. ఎప్పుడైనా అండి మన ధైర్యము, మన కష్టము, మన ఓపిక, మన సహనం మనల్ని గెలిపిస్తాయి. ఒకవేళ ఒక రాయి ముందుకేసిన తర్వాత అందులో ఉన్నవి ఖచ్చితంగా మనం నేర్చుకొని ముందుకెళ్ళాలి. ఇది మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. Thank you everyone.